స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత దాఖలు చేసినటువంటి క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. ఈనాటి సమయం ముగియడంతో కేసు విచారణను ధర్మాసనం మంగళవారానికి వాయిదా వేసింది. దీంతో మంగళవారం రోజున వాదనలు కొనసాగనున్నాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత దాఖలు చేసినటువంటి క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. ఈనాటి సమయం ముగడంతో కేసు విచారణను ధర్మాసనం మంగళవారానికి వాయిదా వేసింది. దీంతో మంగళవారం రోజున వాదనలు కొనసాగనున్నాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత దాఖలు చేసినటువంటి క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. ఈనాటి సమయం ముగియడంతో కేసు విచారణను ధర్మాసనం మంగళవారానికి వాయిదా వేసింది. దీంతో మంగళవారం రోజున వాదనలు కొనసాగనున్నాయి.